ఏపీలో ఎండలు మండిపోతున్నాయి. ఫిబ్రవరి పూర్తి కాకముందే సూర్యుడు ప్రతాపం చూపిస్తున్నాడు. దీంతో ఉదయం దాటితే ప్రజలు ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. మధ్యాహ్నం సమయంలో అయితే ఎండ తీవ్రత మరీ ఎక్కువగా ఉంటోంది. ఇక రాబోయే వారం రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదవుతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఏపీలో ఎండలపై వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్తో మా ప్రతినిధి విక్రమ్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో వేసవి ఊపందుకుంటున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఎండల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది, ఉష్ణోగ్రతలు ఏ స్థాయికి పెరిగే అవకాశం ఉంటుంది, దీనివల్ల ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనతో పాటు మాట్లాడేందుకు విశాఖ వాతావరణ కేంద్ర అధికారి జగన్నాథ ఉన్నారు. ఆయనతో పాటు మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎలా ఉండబోతుంది అంటారు ఈ తీవ్రత?
మార్చి ఒకటవ తేదీ నుంచి మాన్సూన్ ఆన్సెట్ అయ్యే వరకు మనకి హాట్ వెదర్ లేదా గరిష్ట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండే కాలంగా పరిగణించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాగల ఏడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. డ్రై వెదర్ అంటారు. ఈ డ్రై వెదర్ వాతావరణంతో పాటు క్రమేపీ గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతలు కొంచెం కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాగల వారం రోజుల్లో మొదటి మూడు రోజులు ఉష్ణోగ్రతలు గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు, నాలుగు ఐదు రోజుల్లో రెండు నుంచి నాలుగు డిగ్రీలు గరిష్ట ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది.
అంటే రాష్ట్రంలో ఈ ఉష్ణ గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు పెరిగే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. అది ఏ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది?
ముఖ్యంగా ఇంటీరియర్ ప్రాంతాల్లో కొంచెం గరిష్టంగా ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకు జంగమహేశ్వరపురం అంటే పల్నాడు జిల్లాలో, నందిగామ ఆ ప్రాంతాల్లో కొంచెం సముద్ర తీరానికి దూరంగా ఉండడం వలన భూమి వేగంగా వేడెక్కే అవకాశం ఉంది. అంటే ఇంటీరియర్ ప్రాంతాల, కోస్తా తీరానికి దూరంగా ఉన్న అంతర్గత ప్రాంతాల్లో కొంచెం ఉష్ణోగ్రతలు వేగంగా ఊపందుకునే అవకాశం ఉంది. ఈ రోజు వరకు చూసినట్లయితే హైయెస్ట్గా నందిగామలో ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇది సాధారణానికి దగ్గరలోనే ఉన్నప్పటికీ ముప్పై ఐదు డిగ్రీలు నమోదైంది. అమరావతిలో ముప్పై నాలుగు పాయింట్ ఐదు, జంగమహేశ్వరపురంలో ముప్పై మూడు పాయింట్ ఎనిమిది, మచిలీపట్నంలో ముప్పై మూడు పాయింట్ ఆరు డిగ్రీలు నమోదైంది. అంటే సౌత్ కోస్తా జిల్లాల్లో కొంచెం అధిక ఉష్ణోగ్రతలు ఉన్నాయి. కాన్ఫరెన్స్ కంటిన్యూ అవుతుంది.
వాతావరణ సంబంధించి కూడా రాబోయే మూడు రోజుల్లో మూడు నెలల పాటు కూడా ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే సాధారణంగా అంటే మూడు డిగ్రీలు మించి ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంటుంది. రానున్న రోజుల్లో మరింతగా కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే గతంలో లేని విధంగా ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా ఉన్నాయి. గ్లోబల్ వార్మింగ్ వంటి కారణాలు కూడా ఇందుకు దోహదం చేస్తున్నాయని చెప్పి జగన్నాథరావు చెప్తున్నారు. కెమెరామెన్ సత్యతో విక్రమ్, ten TV, Vizag.